బాలీవుడ్ కు ప్రాణం పోసేందుకే ఎన్టీఆర్ వార్ త్రీ ఒప్పుకున్నారా? బాలీవుడ్ పతనం మొదలైంది రెండు వేల పదహారులో వచ్చిన బాహుబలి అనే సినిమాతో. ఆ కారణంతోనే War 2 NTR తీయడానికి ఒప్పుకున్నారా? Welcome to AndhraWala. Baahubali సినిమాతో అప్పుడు కింద పడ్డ బాలీవుడ్ ఇప్పటికీ కోలుకోలేకపోతోంది. బాహుబలి రికార్డ్స్ ని బ్రేక్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసినా అది బూడిదలో పోసిన పన్నీర్ లాగా, తీరని కలలాగా, బాలీవుడ్ కు ఒక శాపంలాగా నిరాశను మిగులుస్తూనే ఉంది. ఈ పది సంవత్సరాలలో జవాన్ వెయ్యి కోట్లు కలెక్ట్ చేయడం తప్ప ఏ సినిమా కనీసం రెండు వందల కోట్లు కూడా దాటలేకపోయిందంటే మన సౌత్ ఇండియన్ సినిమాలు బాలీవుడ్ ను ఏ రకంగా కుదిపేశాయో అర్థం చేసుకోవచ్చు. మన విషయానికి వస్తే ఒక రకమైన హీరో సినిమా కూడా వంద కోట్లు అనేది చాలా ఈజీగా కలెక్ట్ చేస్తుంది. మన సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ వంద కోట్ల క్లబ్ లో చేరాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారనే విషయం అందరికీ తెలిసిందే. బాలయ్య సినిమాలు వరుసగా నాలుగు సార్లు వంద కోట్లు కలెక్ట్ చేసి అందులో రెండు వందల కోట్లు రెండు సార్లు దాటేశాయంటే మన సౌత్ ఇండియన్ సినిమాకి ఏ రకంగా ఆదరణ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి సంక్రాంతికి వస్తున్నాం సినిమా, అందులో ఏముంది? ఎందుకు అది మూడు వందల యాభై కోట్లు కలెక్షన్ చేసింది? అదేమన్నా పాన్ పాన్ ఇండియా సినిమానా? కాదు. అలాగని రెండు మూడు భాషల్లో కూడా డబ్బింగ్ చేయలేదు. తెలుగులో ఒక్కటే రిలీజ్ చేసిన సినిమా అది. మన సినిమాల గురించి మళ్ళీ మాట్లాడదాం. బాలీవుడ్ ఎందుకు పతనమైందంటే బోనీ కపూర్, సంజయ్ దత్, అమితాబ్ బచ్చన్ ఇలాంటి హీరోలందరూ ఒక తరం అయితే, దాని తర్వాత ఒక తరంలో వచ్చిన Shah Rukh Khan, Aamir Khan, Salman Khan, Hrithik Roshan, Ajay Devgn వీళ్ళందరూ ఒక తరం హీరోలు. ఖాన్లు మాత్రమే ఇండియన్ సినిమాని శాసించాలని, ఎవరికి పైకి రానివ్వకూడదని బాలీవుడ్ వారంతకు వాళ్ళు లోపల చేసుకున్న కుట్రలే ఈరోజు బాలీవుడ్ ని అణిచిపోయేలా చేశారు. ఈ స్వార్థమే వారికి శాపమైంది. ఈ జనరేషన్ లో Ranbir Kapoor తప్ప కనీసం రెండు వందల కోట్ల క్లబ్బులు కూడా దాచి దాటలేని ఒక్క హీరో కూడా లేరంటే బాలీవుడ్ కు అది నిజంగా ఒక శాపమే. మన పతనం మొదలైందని బాలీవుడ్ కు భయం వేసిందో ఏమో తెలియదు, కానీ మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ ని రంగంలోకి దింపింది బాలీవుడ్. ఇది నిజం కాకపోతే ఎన్టీఆర్ ఎందుకు చేయాలి వార్ టూలో? Ranbir Kapoor లాంటి హీరోలు ఎందుకు చేయకూడదు? ఎన్టీఆర్ మాత్రమే బాలీవుడ్ కు మళ్లీ ప్రాణం పోయగలడు. ఎన్టీఆర్ తోని బాలీవుడ్ ఊపిరి పీల్చుకోగలదు. వార్ టూ పదిహేను వందల కోట్లు రాబట్టాలంటే అందులో ఎన్టీఆర్ ఉండాల్సిందే అని బాలీవుడ్ నమ్మింది. South Indian pan Indian star ఉంటేనే అది సాధ్యమని, అది కూడా ఎన్టీఆర్ మాత్రమే అలా చేయగలడని ఎన్టీఆర్ పై నమ్మకం పెట్టింది బాలీవుడ్. అసలు ఎందుకు ఎన్టీఆర్ మాత్రమే, వేరే హీరో ఎందుకు కాకూడదు అనేది మన topic. Don't miss to my another video. Channel subscribe చేసి చూడండి, ఎందుకంటే NTR fans కు దిమ్మ తిరిగే నిజాలు మనం మాట్లాడుకోబోతున్నాం.